హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య నామంలో వందనములండి. అందరూ బాగున్నారా? గత నెలంతా దేవుడు మనల్ని తన రెక్కల నీడలో కాచి కాపాడి క్షేమంతో సమృద్ధితో మనల్ని నింపి సజీవ లెక్కలో చేర్చి ఉన్నారు. అలాగే డిసెంబర్ నెల మనందరికీ కూడా పండగ వాతావరణం తెచ్చినటువంటి నెల. ఈ నెలలో మనము హంగులకు ఆర్భాటాలకు పోయేవారి మాత్రమే కాకుండా, సంతోషించేవారు మాత్రమే కాకుండా, నశించిపోచున్న ఆత్మల పట్ల భారము కలిగి క్రీస్తు ఇంకా అనేక మంది హృదయాలలో జన్మించలేదని మనం గుర్తెరిగి అందును బట్టి మనము భారం కలిగి ప్రార్థించాలి. ఈరోజు Jeevaharam కీర్తనలు 146వ కీర్తన 2వ వచనము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. While I live I praise the Lord, I will sing praises unto my God while I have any being. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, జీవితకాలం అంతా కూడా నేను నా దేవుని కీర్తిస్తాననే నిశ్చయత దావీదు గారు కలిగి ఉన్నారు. బ్రతుకు కాలం అంతా ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, సౌలు తరుముతున్న ఆ రాజ్యము పైన రాజులతో ఓడింపబడిన పరిస్థితులు ఉన్నాయి, గెలిచిన పరిస్థితులు ఉన్నాయి. ఆయన తన రాజభవనంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే అడవుల్లో ఆహారం లేక, నీరు లేక ఇబ్బంది పడుచు కొండ గుహలో తలదాచుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఎటువంటి పరిస్థితి వచ్చినా నా జీవితకాలం అంతా కూడా నేను నా దేవుణ్ణి కీర్తిస్తాను, స్తుతిస్తాను, వాయిద్యములతో ఆయన్ను నన్ను నేను మర్చిపోయి ఆరాధిస్తాను నా తండ్రిని అన్నది ఆయన నిశ్చయత. మరి ఈరోజు దేవాది దేవుడు మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు అనుమతించినప్పటికీ ఆ నిశ్చయతను మీరు కలిగి ఉన్నారా? మనం కలిగి ఉన్నామా? ఒకసారి మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రభువా, నా జీవితంలో నువ్వేం అనుమతించినప్పటికీ వాటిని తట్టుకొని నిలువబడగలిగే పరిస్థితిని నాకు దయచేయి, ధైర్యాన్ని దయచేయి. ఎందుకంటే మనకు దేవుడు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు, కానీ ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చి ఉన్నాడు. సాతాను వేచున్న అగ్నిబాణములు ఎదుర్కొన్న శక్తి గల వారు మగునట్లుగా మనకు వాక్యమును ఖడ్గమును ఇచ్చి ఉన్నారు. తన సర్వాంగ కవచములను మనకు దయచేసి ఉన్నాడు. ఆత్మలో బలము కలిగి క్రీస్తును పోలి అన్ని విషయాల్లో నిబ్బరముగా ధైర్యముగా నిలవబడగల శక్తిని మనకు దయచేసి ఉన్నాడు. కనుక అధైర్యపడక ఏ పరిస్థితుల్లో దేవుడు మనకు అనుమతించినప్పటికీ వాటిని ఎదుర్కొనగల శక్తిని దయచేయమని మనం అడుగుదాం. ఈ సృష్టి అంతా దేవుణ్ణి ఆరాధిస్తుంది. దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఆయన యొక్క హృదయము మీకు అర్థమవుతుంది. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు దేవాది దేవుణ్ణి స్తుతించిన వారిని విడిచిపెట్టినట్లుగా ఎక్కడ కూడా మనకు కనిపించదు. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనంలో, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజలలో నుండి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని యొక్క గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతపట్టుకొని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుట నిలబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. ఈ యొక్క పునరుత్థాన దినముతో మొదలవుచున్నటువంటి ఈ నెలలో దేవాది దేవుని సన్నిధిలో నిలబడి మహాశబ్దముతో పూర్ణ హృదయముతో మన యొక్క హృదయమును చింపుకొని ఆయన వైపు తిరుగుదాం, ఆయన ఆరాధిస్తాం. ప్రతి విషయము దేవుని చేతికి అప్పచెప్తాం. తగిన కాలమందు సమయము వచ్చు వరకు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉందాం. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుట దేవదూతలను పోలిన స్వభావం అని గుర్తుపెట్టుకుందాం. స్తుతి నీ జీవితంలో పరిశుద్ధతను తీసుకొని వస్తుంది. పరిశుద్ధత కలిగిన వారు దేవాది దేవుని ముఖదర్శనము చేస్తారు. దేవుడి వాక్యము మీ హృదయాలలో స్థిరపరిచి ఆయన కొరకు ఫలింపజేసుకును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ మహాగణుడ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ నెలంతయు కాచి కాపాడిన ప్రభా, మరి యొక్క నెలలో సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచి ప్రభువా, మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవుడు. ఈ నెలంతయు ప్రభువా ఎటువంటి అప్పులు చేసుకోనకుండా ప్రభువా నీకు సాక్షులుగా ఉండడం మాకు సహాయం చేయండి ప్రభువా. ఇదిగో పండగ వలన నాకు అప్పులు అయ్యాయని ఎవరు కూడా ప్రభా ఎవరు కూడా అనకూడదు నైనా. సమృద్ధిని దయచేయండి ప్రభా. దరిద్రాన్ని తండ్రి సెలవేస్తున్నాం ప్రభా యేసయ్య. మీ యొక్క నామంలో ఉన్నటువంటి శక్తి వారి జీవితాల్లో తండ్రి యేసయ్య క్రియ జరిగించుటకు వారి విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. మూయబడిన గర్భములను తెరవండి తండ్రి యేసయ్య. అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభా. అనారోగ్యంగా ఉన్న వారిని మరణం నుంచి జీవంలోనికి దాటించండి తండ్రి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, వృద్ధులను ఆశీర్వదించండి, భార్యాభర్తలను కుటుంబాలను దీవించండి, బంధుమిత్రాదులను స్నేహితులను ఆశీర్వదించండి, తల్లిదండ్రులను దీవించండి, రైతులను వారి కుటుంబాలను దీవించండి, దేశాన్ని గ్రామాలను రాష్ట్రాలను దీవించండి, సంఘాలను సంఘ కాపులను మిషనరీలను ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. విత్తబడిన వాక్యం ముప్పదంతలుగా అరవంతలు నూరంతలుగా ఫలించుటకు సహాయం చేయండి ప్రభువా. మా అక్రతలన్నీ తీరినాయని ప్రభువా, నీ సన్నిధిని విశ్రాంతి తీసుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ఆత్మీయ జీవితంలో ఎదుగుదలను దయచేయండి తండ్రి. సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, అడిగినవన్నీ పొందుకున్నామని మీకు వందనాలు చెల్లిస్తూ, త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day. Have a holy Sunday.